హాయ్ అండి. సంజన గారిని అంటే రీతు చౌదరి నామినేషన్ చేస్తుంటే సంజన గారు మాట్లాడినటువంటి అసభ్యకరమైనటువంటి పదాలకు రెడ్ కార్డ్ ఇచ్చి కాదు, మెడబట్టి కూడా నాగార్జున గారు బయటికి పంపే మాటలు మాట్లాడడం అనేది చాలా తప్పు. ఎందుకంటే ఆమె నిజ స్వరూపము రియాలిటీ బయటపడిందేమో అని నాకు అనిపించింది. ఎందుకంటే అక్కడ వాళ్ళ పేరెంట్స్ కంటే వాళ్ళ మదర్ వచ్చేసిన తర్వాత నువ్వు సేఫ్ గేమ్ ఆడకు, నువ్వు అట్లుండకు, నీలో చాలా తప్పులున్నాయి అన్నాక ఇక వచ్చిర్రు అయిపోయింది, ఉంటే ఉంటే పోతా పోతా అని చెప్పేసి అని అనుకున్నదా ఏమో తెలియదు. కానీ తన తన రియాలిటీని బయటపెట్టినట్టు అనిపించింది. తన కోసము తను స్టాండ్ ఏది తనను హౌస్లోకి రప్పించడం కోసము ఒక రీతు చౌదరి జుట్టు సాక్రిఫైస్ చేసింది కదా. ఆ సాక్రిఫైస్ చేసిన అమ్మాయి పైన ఇంతకుముందు కూడా అటాక్ మూడ్లోకి వెళ్ళింది, ఇంతకుముందు కూడా చాలాసార్లు అటాక్ మూడ్లోకి వెళ్ళింది. మళ్ళీ కూడా ఈ అటాక్ మూడ్లోకి వెళ్ళడం అనేది ఎంత మరొక కరెక్టు అంటే ఏంటంటే క్యారెక్టర్ అసెస్మెంట్ చేసేసింది. డెమాన్ పవన్ ధోని ఇక ఒక పడుకున్నావు అని అనడం ఒకటి తక్కువ ఉంది తప్ప ఇట్లా చేతులు పెట్టుకొని మాట్లాడడం. ఇప్పుడు మొన్న మాధురి గారు చేసింది కదా రీతు చౌదరి నామినేషన్ చేసినప్పుడు, నాకు నచ్చలేదు మీది అన్హెల్దీ బాండింగ్ అని ఎట్లా అన్నదో అంతకంటే బ్యాడ్ వర్డ్స్ మాట్లాడింది సంజన గారు. అసలుకు అందరూ ఏంటంటే రేపు నాగార్జున గారు వచ్చిందంటే మాట మాట్లాడడానికి కూడా వీల్లేదు. ఏమనంటే సార్ నాకు తెలుగు రాదు కాబట్టి నేను మాట్లాడినా సార్, అందరు వచ్చి ఆపుతున్నారు. ఇమాన్యుయల్ కూడా ఎక్కడ మళ్ళీ అమ్మ నాగార్జున గారు వచ్చినాక నన్ను ఉతుకుతాడేమో, మీ అమ్మ మాట్లాడుతాను తప్పు మాట్లాడుతాను ఆపలేదని ఉతుకుతాడేమో అని భయపడి ఇమాన్యుయల్ కూడా నువ్వు మాట్లాడిన తప్పు, అక్కడ ఉన్నది అమ్మాయి, అమ్మాయి పైన అలా మాట్లాడకూడదు, క్యారెక్టర్ అసెస్మెంట్ చేయకూడదు అని చెప్పేసి హౌస్లో ఉన్న వాళ్ళందరూ చెప్తుంటే కూడా వినకుండా ఆ అమ్మాయి మీదకి అటాక్ మూడ్లోకి వెళ్ళేసి మాటల ధోరణి వినిపించింది చూడండి. అస్సలు మామూలు విషయం కాదు. అసలు ఆమెకు బిగ్ బాస్ హౌస్లో ఉండే అర్హత లేదనిపించింది. ఈడితోని మెడబట్టి బయటికి నెట్టండి రా అనే స్థితికి తీసుకొచ్చిందేమో అని అనిపించింది. ఆమె ఇక పోయే రోజు దగ్గరికి వచ్చి హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోయే రోజు దగ్గరికి వచ్చింది కాబట్టి ఇలాంటి పదాలు జారింది కాబట్టికే నాకు అనిపించింది, జారిందేమో అనిపించింది. ఈరోజు రీతు చౌదరి సంజన గారి మధ్య జరిగినటువంటి కన్వర్జేషన్ అంటే నామినేషన్లో ఎవరిది రైటు ఎవరిది రాంగు అని అనుకుంటారో కామెంట్ చేయండి. ఇప్పటికి కూడా సంజన గారు వెనకేసుకొచ్చిరంటే వాళ్ళంత మూర్ఖులు ఇంకా ఈ ప్రపంచంలో ఎవరు లేనట్టే. ఒక అమ్మాయి పైన ఇలాంటి పదజాలం మాటలు మాట్లాడిందంటే మీరే ఆలోచించుకోండి ఎలాంటి మాటలు మాట్లాడిందో. డెమాన్ పవన్కి రీతు చౌదరికి ఏమైనా వల్గరగా ఉందా? అలాంటి పదాలు ఎందుకు మాట్లాడింది అని నాకు అనిపించింది. ఇక్కడ కొంతమంది అప్పటికంటారు ఆమె తెలుగు రాదు కాబట్టి, తెలుగు రాదు అనే పదం తప్పది. తెలుగు వచ్చినా రాకపోయినా అవతల వ్యక్తులు తప్పు అని చెప్తున్నప్పుడు మూసుకొని కూర్చోవాలి. కానీ మూసుకొని కూర్చుందా? వల్గరగా అసభ్యకరమైన పదజాలం ఆడడం అనేది అసలు బిగ్ బాస్ చరిత్రలో ఇదే ఫస్ట్ టైం కావచ్చు అని నాకు అనిపించింది. బిగ్ బాస్ 9 సీజన్లలో ఇలాంటి కంటెస్టెంట్స్ ఎక్కడ చూడలేదేమో అని నాకు అనిపించింది. మీరేమనుకుంటారు అనేది కామెంట్ చేయండి. ఇది నచ్చితే లైక్ చేయండి. Bye friends.